జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు అంటోంది కైకమ్మ, రాజా శృణుమే వచః, నేను చెబుతున్నాను విను, నా మాటలు సావధానంగా విను. ఇదిగో అడుగుతున్నాను, ఇప్పుడే అడుగుతున్నాను, ఆ రెండు వరాలను అడుగుతున్నాను అంటూ కైకమ్మ ఆ రెండు వరాలని అడగబోతోంది దశరథ మహారాజుని. కైకమ్మ దశరథ మహారాజుని రెండు వరాలు అడుగుతోంది. అడిగే ముందర రాజుగారిని అన్ని విధాలుగా సంసిద్ధము చేసి, రాజా ఇదిగో అడుగుతున్నా, ఇప్పుడే అడుగుతున్నా రాజా, అభిషేక సమారంభో రాఘవస్య ఉపకల్పితః, రామపట్టాభిషేకము కోసము ఏమేమి సామగ్రి మీరంతా తీసుకొని వచ్చారో అనేనైవ అభిషేకేన భరతో మే అభిషిచ్యతాం, ఆ సామగ్రితో నా కొడుకు భరతుడికి పట్టాభిషేకము చెయ్యి. ఇది మొదటి వరం. రాజా ఇదిగో రెండవ వరం అడుగుతున్నా. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రితః, రాముడు పదునాలుగు ఏండ్లు దండకారణ్యవాసము చెయ్యాలి. ఎట్లా చెయ్యాలో తెలుసా రాజా? చీరాజిన జటాధారి రామో భవతు తాపసః, తాపసుడిలాగా జటలు ధరించి, నారవస్త్రాలు ధరించి, మృగచర్మాలు ధరించి దండకారణ్యవాసము చెయ్యాలి రాముడు. రాజా ఇది రెండవ వరం. భరతుడి పట్టాభిషేకం, రామ వనవాసం ఇప్పుడే జరగాలి. హో దశరథ మహారాజా, నీ మాట నిలబెట్టుకో, దాని వలన నీకు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి అని కైకమ్మ అనగానే దశరథ మహారాజు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు, మూర్ఛపడిపోయాడు. తేరుకున్నాడు. తర్వాత తేరుకొని అనుకుంటూ ఉన్నాడు, నేనేమైనా కలకంటున్నానా, నా మనస్సు ఏమైనా భ్రమిస్తోందా అని మళ్ళీ నేల మీదనే కూర్చుండి అక్కడి నుంచే అయ్యో ఛీ ఛీ అంటూ కోపంతోని మళ్ళీ మూర్ఛపడిపోయాడు దశరథ మహారాజు. ఆ తర్వాత మళ్ళీ తేరుకొని కండ్లతోనే కైకేయిని కాల్చేస్తాడా అన్నట్టుగా కైకేయిని చూస్తూ అంటున్నాడు దశరథ మహారాజు, ఓ దుష్టబుద్ధిదానా, నా వంశ నాశనము చేయడానికి వచ్చావా? కిం కృతం తవ రామేణ పాపం, నా రాముడేం పాపము చేశాడు నీకు? పాపే మయాపివా, నేనేం పాపం చేశాను నీకు? నిన్ను రాముడు తల్లిలాగా ప్రేమిస్తూ ఉన్నాడే, అట్లాంటి రాముడికి ఇంతటి ఆపద తలపెట్టాలని ఎట్లా అనిపిస్తోంది కైకా అంటూ దుఃఖిస్తూ దశరథ మహారాజు విలవిల్లాడిపోతూ అడుగుతూ ఉన్నాడు కైకని. సీతమ్మతో చేరి ఆనందంగా ఉంటూ ఉండేటటువంటి రామచంద్రుడికి అరణ్యవాసము దగ్గరికొచ్చింది. అట్లాంటి సీతారామచంద్రులని ఒక్కసారి మనస్సులో భావిస్తూ, తండ్రి నువ్వు కూడా ఇంత కష్టపడాల్సి వచ్చిందా మా కోసమనేటటువంటి ఆర్ద్రత కలిగినటువంటి దివ్యమైనటువంటి భావనతోని సీతారాములకి దృష్టి దోషాన్ని తొలగించే హారతిని మనం ఇస్తూ ఉన్నట్టుగా భావన చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతా రామ హే హే సీతా రామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.